నమస్కారం. దూరదర్శన్ యాదగిరి ప్రాంతీయ వార్తా విభాగం సమర్పిస్తున్న భారతీయ నూతన నేర న్యాయ చట్టాలపై ప్రత్యేక చర్చా కార్యక్రమానికి స్వాగతం. భారతీయ న్యాయ వ్యవస్థలో కొత్త శకం ప్రారంభం కానుంది. బ్రిటిష్ కాలం నాటి చట్టాల స్థానంలో కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన మూడు నూతన నేర న్యాయ చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం. ఈ మూడు చట్టాలు జూలై ఒకటో తేదీ నుంచి అమల్లోకి రాబోతున్నాయి. ఈ చట్టాల్లో దేశ సమగ్రతకు భంగం కలిగితే కఠిన చర్యలు తీసుకోనున్నారు. అదేవిధంగా రాజద్రోహం సంబంధిత నిబంధనలు పూర్తిగా తొలగించారు. రాజద్రోహం సంబంధిత నిబంధనల తొలగింపుపై ఈరోజు మనతో మాట్లాడడానికి రిటైర్డ్ ఐజీపీ దామోదర్ గారు స్టూడియోలో ఉన్నారు. దామోదర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. Thank you.
ఇక్కడ నూతన న్యాయ నేర చట్టాలలో రాజద్రోహం సంబంధిత అంశాలను పూర్తిగా తొలగించారు. అసలు ఈ నిబంధనలు ఏంటి? ఈ తొలగింపు వల్ల ఎలాంటి మార్పులు ఉండబోతున్నాయి?
పూర్తిగా తొలగించలేదండి, వాటిని హ్యూమనైజ్ చేశారు. వాటి మిస్యూజ్ని అరికట్టడానికి కొంత ప్రయత్నం చేశారు అంతే, పూర్తిగా అయితే తొలగించలేదు. దీనికి కాస్త ఉపోద్ఘాతం కావాలి. సెడిషన్ అంటారు ఆంగ్లంలో, తెలుగులో రాజద్రోహం అంటారు. రాజద్రోహాన్ని ఇప్పుడు దేశద్రోహంగా మార్చారు అంతే. సెడిషన్ అంటే ఏంటంటే, మనము బ్రిటిష్ పాలనలో ఉండేవాళ్ళం. పారతంత్ర్య పాలనలో ఉండేటప్పుడు, మనల్ని బ్రిటిష్ మోనార్క్ పాలించేటప్పుడు anything spoken against the government, against the king was considered రాజద్రోహం, సెడిషన్గా అనేవాళ్ళు. అప్పుడు ఏమనంటే బ్రాడ్గా ఒకటి ఉండేది, ఏ చర్య అయినా భారతదేశ సావరెనిటీ, యూనిటీ, ఇంటిగ్రిటీని చేసేది ఏ పదం చెప్పినా కూడా అది సెడిషన్, రాజద్రోహం. ఎందుకంటే రాజు పాలనలో బ్రిటిష్ రాచరికం కింద మనం ఉండేవాళ్ళం కాబట్టి రాచరికం అన్నారు.
ఇప్పుడు ప్రజాస్వామ్యం కాబట్టి
ఎగ్జాక్ట్లీ. అయితే ఇప్పుడు ప్రజాస్వామ్యం వచ్చింది. ఆ కాలంలో బ్రిటిష్ వాళ్ళు మహాత్మా గాంధీ లాంటి స్వాతంత్ర సమర యోధుల్ని నిర్బంధించడానికి వాడి చట్టాన్ని ఇప్పుడు కూడా వాడుతున్నారు, దుర్వినియోగం చేస్తున్నారు అనేటువంటి విషయం వచ్చింది. కొంతవరకు దుర్వినియోగం కూడా జరిగింది. అందుకనే సుప్రీంకోర్టు వాళ్ళు దాన్ని ఇంక నుంచి no more cases under section one twenty four A, section one twenty four A of Indian Penal Code, old Indian Penal కోడ్లో ఈ సెడిషన్ గురించి మాట్లాడుకుని ఇంక నుంచి దాని మీద ఇంకా కేసులు రిజిస్టర్ చేయబాకండి, కొత్త చట్టాల గురించి ఆదేశించండి అని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. కానీ ఎందుకు అభిప్రాయపడిందంటే, ఈ టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీలో రాజద్రోహాంతో సంబంధం లేకుండా కేవలం వాళ్ళ యొక్క డిసెంట్, విభిన్నమైన అభిప్రాయాలను వినిపించడానికి అనేక ఫోరాలను వాడుకున్నందుకు మూడు వందల యాభై ఆరు కేసులు అమాయకుల మీద రిజిస్టర్ కాబడ్డాయి. ఇది దుర్వినియోగము under section one twenty four A అన్నారు. అందులో ఐదు వందల నలభై ఎనిమిది మంది అరెస్ట్ అయ్యారు. ఇది N C R B, National Crime Records Bureau వాళ్ళ యొక్క గణాంకాలు. ఇంకా ఎక్కువ ఉన్నాయి అని మిగిలిన ప్రజా సంస్థ సంస్థలు, సివిల్ సొసైటీ వాళ్ళు అరుస్తారు. కానీ ఓన్లీ ఏడు కేసుల్లోనే శిక్ష పడింది. అంటే మిగతావన్నీ సరైనటువంటివి కానే కదా. ఈ provision section one twenty four A రాజద్రోహము, sedition కింద ఉన్నది మిస్యూజ్ అయింది అనేటువంటి జరిగింది. అందుకనే మే ట్వంటీ ట్వంటీ టూలో సుప్రీంకోర్టు ఏమనిందంటే దీన్ని రివ్యూ చేయాల్సినటువంటిది, ఇది కలోనియల్ రెలిక్, అంతవరకు దయచేసి section one twenty four A కింద ఎలాంటి కేసులు చేయబోకండి అన్నారు. అయితే బేసిక్గా టు క్వెల్ పొలిటికల్ డిసెంట్, రాజకీయంగా ఎలాంటి విభిన్న అభిప్రాయాన్ని డిసెన్షన్ చేయకుండా ఉండడానికి దీన్ని మిస్యూజ్ చేసినారు అనేది ప్రజాభిప్రాయము. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలి కాబట్టి దాన్ని చేయడానికి ఈ కొత్త చట్టాన్ని తీసుకొచ్చి వేరే రకంగా మార్చారు. అయితే ఇప్పటికి కూడా అదేవిధంగా లా కమిషన్ కూడా కరెక్టే, కానీ ఈ చట్టం అయితే ఉండాల్సిందే, వేరే రకంగా కొన్ని కొన్ని మార్పులతో, కొన్ని హ్యూమనైజింగ్ ఆస్పెక్ట్స్తో ఉండాల్సిందే. సుప్రీంకోర్టు అలా దయచేసి నిలబెట్టబాకండి, దీన్ని సమగ్రంగా సమీక్షించడం చెప్పింది. కాబట్టి లా కమిషన్ కూడా ఏమనిందంటే రీపీలింగ్ it all together, పూర్ణంగా దీన్ని రద్దు చేయడం, సెడిషన్ సెక్షన్ చేస్తే కొన్ని కాన్సిక్వెన్సెస్ ఉంటాయి, మన దేశ సార్వభౌమాధికారం మీద, ప్రాదేశిక సమగ్రత మీద కొంచెం ఇబ్బంది ఉంటుంది, తీవ్రంగా ప్రాదేశిక సమగ్రతను సార్వభౌమాధికారాన్ని ఎఫెక్ట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఏదో ఒక రూపంలో ఈ చ ఈ సెడిషన్ అనేది ఉండాల్సిన అవసరం ఉందని భావించినందువల్ల రాజద్రోహాన్ని దేశద్రోహంగా పెట్టారనమాట.
మార్చారు.
కాబట్టి మోరార్లెస్ దాని కిందనే పెట్టారనమాట. ఇప్పుడు ఏమిటంటే ఈ దేశద్రోహం కింద వచ్చేటువంటి ఏంటంటే సెసేషన్, ఈ దేశాన్ని నుంచి విడిపోవాలి, వేర్పాటువాదం. ఇప్పుడు ఖలిస్తాన్ వాళ్ళు అయితేనేమి గత కొన్ని సంవత్సరాలుగా నార్త్ ఈస్ట్ ఉన్న అనేక దేశాలు కానీ లాంగ్ బ్యాక్ తమిళనాడుకు కూడా మేము ఈ దేశం నుంచి విడిపోతాం అనడం, ఇట్లాంటి వేర్పాటువాద ధోరణిని దేశద్రోహంగా పరిగణిస్తున్నారు ఇప్పుడు. ముందు అట్లా కాదు, దేశం ఏది మాట్లాడినా ప్రభుత్వం ఇట్లా చేసిందంటే కూడా దాన్ని రాజద్రోహం కింద పరిగణించి శిక్షించేవాళ్ళు. ముఖ్యంగా జేఎన్యూలో కొంతమంది విద్యార్థులు కూడా సెడిషన్ కేసులు పెట్టారు ఆ మధ్యలో.
అవును, ఆ మధ్యలో అల్లర్లు జరిగినప్పుడు.
కరెక్ట్, ఆర్ముడ్ రెబెలియన్, ఇది రాజద్రోహం. అంటే ఇప్పుడు టెర్రరిస్ట్ ఆర్ముడ్ రెబెలియన్ చేశారనుకోండి, ఇప్పుడు పీపుల్స్ వార్ గ్రూప్ వాళ్ళు మాకు మిలిటరీ దళం ఉందన్న అనుకోండి, they also come under it.
Yes.
Besides ఉగ్రవాద నేరము, ఆర్గనైజ్డ్ క్రైమ్తో పాటు ఈ మూడు రకాలైన నేరాలను కూడా వాళ్ళు చేసినటువంటి నేర విధానాన్ని, నేర స్వభావాన్ని బట్టి మనం వాటిని ముందు కూడా ఇన్వోక్ చేసేటువంటి అవకాశం ఉందన్నమాట. ఎవరైనా కావాలని కానీ, తెలిసి కానీ, మాటల చేత కానీ, వర్డ్స్ చేత కానీ, వేరే రకంగా కానీ, బై సైన్స్ కానీ, ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా కానీ, సెడిషన్లో ఇది లేదు పాత వన్ ట్వంటీ ఫోర్ ఏలో ఫైనాన్షియల్ ఆర్థిక సహాయం చేయడం ద్వారా కానీ, ఇన్సైట్, ప్రేరేపించడం, హింసను ప్రోత్సహించి భారతదేశ సమగ్రతకు చేసేటట్టుగా ప్రేరేపించడానికి పాల్గొన్నా కానీ అది నేరమే, దేశద్రోహం కింద వస్తుంది అన్నారు అనమాట.
ఈమెయిల్స్ లాంటివి కూడా కావచ్చు. హ్మ్. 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 దేశద్రోహం కిందకి వస్తుంది. హ్మ్.
అది దానికి పనిష్మెంట్ కూడా for life or with imprisonment which may extend to seven years and fine అని పెట్టారనమాట.
హ్మ్. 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 హ్మ్.
అయితే రాజద్రోహాన్ని దేశద్రోహంగా మార్చడానికి ఎందుకు?
హ్మ్.
హ్యూమనైజ్ చేయాలని, మిస్యూజ్ కాకుండా చూడాలని, మానవత్వంతో ఉండాలని, ప్రజాస్వామ్యంలో విభిన్న అభిప్రాయాన్ని ఎక్స్ప్రెస్ చేసే ప్రాథమిక హక్కును భంగం కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ బిఎన్ఎస్ సెక్షన్లో ఒక ఎక్స్ప్లెనేటరీ క్లాస్ పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమని? Comments expressing disapprobation of measures or administration other action by the government. Government చేసిన కార్యక్రమాల మీద ఇది కరెక్ట్ కాదు అని విమర్శిస్తే, సద్విమర్శ చేస్తే అది దేశద్రోహం కాదు, అది ప్రజాస్వామ్యానికి కంపాటబుల్, ప్రజాస్వామ్య స్ఫూర్తికి పూర్తిగా సమంజసం ఉంది, ప్రశ్నించే హక్కు కావచ్చు అన్నారు.
హ్మ్. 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 ప్రశ్నించే హక్కు. హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఎవరైనా నిరసనను తెలియజేస్తే, ఈ చట్టం బాగలేదు దీన్ని మార్చండి, సవరించిన నిరసన తెలియజేస్తే, శాంతి భద్రతలకు భంగం కలగకుండా వైలెన్స్ తీసుకురాకుండా చేస్తే అది దేశద్రోహం కాదు అని కొద్దిగా ఎక్స్ప్లెనేటరీ క్లాజ్లో మార్పు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది ఎలా దీన్ని యూజ్ చేయబోతారు, ఎలా అమలు పరచిపోతారని వేచి చూడాలి.
హ్మ్.
As of now it is prima facie absolutely right.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నా అభిప్రాయం అండి.
దేశ వ్యతిరేక కార్యకలాపాలపై అంటే దేశద్రోహం ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ వ్యతిరేక కార్యకలాపాలపై అంటే శాంతి భద్రతలకు భంగం కలిగించడంపై ఈ దేశద్రోహం కింద ఎలాంటి చర్యలు తీసుకొని ఉన్నారు? అంటే ఈ ఎలాంటి నిబంధనలు, ఎలాంటి శిక్షలు విధించనున్నారు?
సేమ్ ఇప్పుడు చెప్పాను కదా, వీటన్నిటి కూడా మోరల్లెస్ అదే శిక్ష వచ్చిందండి.
హ్మ్. హ్మ్.
Imprisonment for life or with imprisonment up to seven years, వాడి యొక్క నేర యొక్క తీవ్రతను బట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు యూజువల్గా చేశారంటే ఫైన్, బట్ ఇన్ జనరల్గా బిఎన్ఎస్లో ఏమన్నారంటే fine alone cannot be punishment అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అపరాధంతో పాటు కొద్దో గొప్ప జైలు శిక్ష కూడా ఉండాలన్నారు. కాబట్టి మోరార్లెస్ మనం ఇంతవరకు డిస్కస్ చేసుకున్నటువంటి ప్రీవియస్ సెషన్స్ డిస్కస్ చేసుకున్నట్టుగా ఉగ్రవాద చర్య కావచ్చు, వ్యవస్థీకృత చర్య కావచ్చు, రాజద్రోహం కావచ్చు, ఇవన్నీ కూడా ఓవరాల్గా చూస్తే భారతదేశ సమగ్రతని, ఆర్థిక పరిపుష్టిని కాపాడడానికి ఉద్దేశించినటువంటి కాబట్టి శిక్షలు మోరార్లెస్ కఠినంగా అలాగే ఉన్నాయండి.
హ్మ్. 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 ఇక్కడ ఉగ్రవాదానికి ఈ దేశద్రోహానికి సంబంధించి సెడిషన్ అండ్ టెర్రరిజం ఈ రెండింటి మధ్యలో ప్రధానంగా ఎలాంటి డిఫరెన్స్?
ఇప్పుడు ఉగ్రవాదులు, తీవ్రవాదులు దేశద్రోహులే కదా.
హ్మ్.
ఇప్పుడు నేను మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఈ టీవీలో నేను కూర్చొని ఈ బిఎన్ఎస్ చట్టం ఇది కరెక్ట్ కాదు అన్నాను అనుకోండి, అది దేశద్రోహం కాదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చట్టం మంచిదే, చట్టం ప్రకారం రావాలని.
హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ నేను జాయింట్ పార్లమెంటరీ కమిటీకి కొంతమంది పెద్దలతో కలిసి ఆలోచించి ఇలా కాదు ఇలా మార్పులు తీసుకురండి అని కూడా రాశాను.
హ్మ్.
అదే ఉగ్రవాద చర్య కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పార్లమెంట్ పాస్ చేశాక కూడా నేను రిప్రజెంట్ చేయొచ్చు, ఇది మార్చండి, ఇది మార్చండి, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఇదిగో ప్రాక్టికల్గా ఈ రియాలిటీస్ ఉన్నాయని. అవి ఉగ్రవాద చర్యలు కాదు.
ప్రస్తుతం ఉన్న చట్టాలతో పోల్చుకుంటే ఈ సెడిషన్, దీనికి సంబంధించి రాజద్రోహం ప్లేస్లో వచ్చిన ఈ దేశద్రోహం, ఈ మార్పులకు సంబంధించి ఈ చట్టాలు అమలైన తర్వాత ఎలాంటి మార్పులు వచ్చే అవకాశం?
ఇప్పుడు గతంలో దుర్వినియోగము ఎక్కువగా ఉండేది, రాజకీయ ప్రయోజనాలకి, వ్యక్తిగత ప్రయోజనాలకి ఇది ఉండేది. ఇప్పుడు అలా కాకుండా మన రాజ్యాంగంలో ప్రతి పౌరునికి ఇచ్చినటువంటి వాక్ స్వాతంత్రము, వ్యక్తిగత స్వేచ్ఛ, వాటికి భంగం కలగకుండా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని తెలియజేస్తూ ప్రభుత్వ చర్యల్ని సక్రమమైన రీతిలో ఇన్ ఏ కన్స్ట్రక్టివ్ మేనర్ ప్రశ్నిస్తూ చేస్తూ ఆ లక్ష్మణ రేఖను దాటితే, శాంతి భద్రత దాటితే అప్పుడు మాత్రమే ప్రశ్నించవచ్చు. గతంలో సెడిషన్ ఏమిటంటే ఏం మాట్లాడినా అది ఆ section one section one twenty four A I P C కింద అట్రాక్ట్ అయ్యేటట్టుగా ఉంది. ఇప్పుడు అలా లేదు. అందుకని వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చారు, మీరు ప్రభుత్వ విధానాలతో అంగీకరించకుండా అసమ్మతిని తెలియజేస్తే అది రాజద్రోహం కాదు. భారతదేశంలో నేను పౌరుణ్ణి, నాకు అభిప్రాయం అభిప్రాయం ఇది కరెక్ట్ కాదు, ఇలా చేయండి అని చెప్పించే హక్కు ఉంది.
ప్రశ్నించే హక్కు ఉంది,
ప్రజ వార్తలు రాయడం ద్వారా, మీడియా సోషల్ మీడియాలో ప్రచారం చేయడం ద్వారా. అయితే అది ఎంతవరకు హద్దుల్లో ఉండాలి. నా వాక్ స్వాతంత్రము, నాకు ఇచ్చిన లిబర్టీ, స్వేచ్ఛ, స్వాతంత్ర్యం అనేవి కూడా కొన్ని పరిమితులకు లోబడి ఉండాలి. ఆ పరిమితులను దాటినప్పుడే ఇప్పుడు ఉపయోగించగలం. ఆ విధంగా ఈ ఈ సెక్షన్ న్యూ నూతన సెక్షన్లో ఆ వర్డింగ్ ఆ విధంగా మార్చారన్నమాట. అయితే ఓవరాల్గా పర్పస్కి భంగం కలగకుండా దీని యొక్క దుర్వినియోగం అరికట్టేటందుకు వీలుగా ఈ చట్టం యొక్క పరిభాషను వాళ్ళు చక్కగా డ్రాఫ్ట్ చేశారని అనిపిస్తుంది. కాబట్టి ఇది కూడా ఈ ఈ కొత్త నేరం కూడా, ఈ కొత్త నేరంగా దీన్ని తీసుకురావడం కూడా, కొత్త మార్పులో తీసుకురావడం కూడా, ఇది ఫర్ ఎగ్జాంపుల్ మందు ఉందనుకోండి, మందు తయారు చేసాము, అందులో టాక్సిక్ కంటెంట్ ఎక్కువగా ఉంది, తగ్గించారు. ఆ టాక్సిక్ కంటెంట్ తీసేసి ఓన్లీ ఫార్మాసిటికల్ థెరపేటిక్ కంటెంట్నే పెట్టారు. ఆ విధంగా ఇప్పుడు ఈ సెడిషన్ని, రాజద్రోహాన్ని దేశద్రోహంగా మార్చడంలో మంచి మార్పులే తీసుకొచ్చారు. This is in accordance with the observation of the Supreme Court. ఎవరైతే వద్దు ఇంక నుంచి దయచేసి ఈ వన్ ట్వంటీ ఫోర్ సెక్షన్ చేయకుండా కొత్తగా సమీక్షించి కొత్త చట్టాన్ని తీసుకురండి అని అన్నారు. లా కమిషన్ పూర్తిగా తీసేస్తే కరెక్ట్ కాదు, దీన్ని ఉంచాలన్నారు. కాబట్టి గతంలో ఉన్న రాజద్రోహంలో ఉన్నటువంటి కొంత వెకాబులరీని, కొంత పదకోశాన్ని ఇలా తీసి పెట్టుకుంటూ గతంలో ఉన్న పదకోశం ఏ విధంగా అయితే అనర్థాలకి దుర్వినియోగానికి దారితీస్తుందో వాటిని తీసేసి ఒక ఎక్స్ప్లెనేటరీ క్లాజు పెట్టి ఇది సద్వినియోగపరిచేటట్టుగా ఇప్పుడు రూపొందించున్నారు. కాబట్టి కొంతవరకు ఈ దేశ ద్రోహాన్ని, ఈ దేశానికి వ్యతిరేకంగా ఈ దేశంలో ఉంటూ ఇంకో రకం చేయడం. ఈ ఫర్ ఎగ్జాంపుల్ మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. క్రికెట్ ఆడుతుంది అనుకో, ఇండియా వర్సెస్ పాకిస్తాన్. ఇండియా ఓడిపోతే అచ్చాహో అంటారు, సెలబ్రేట్ చేసుకుంటారు.
అవన్నీ కూడా ఒక రకంగా వాక్ స్వాతంత్రం కిందకి రావు అవి.
హ్మ్.
ఈ దేశంలో ఉంటూ అదేవిధంగా బెట్టింగ్లు చేసుకోవడం ఇవన్నీ కూడా రకమైనటువంటి ఆర్ ఆ రకమైనటువంటి పరపతి మనకు మంచిది కాదనమాట.
హ్మ్. హ్మ్. దేశంలో శాంతి భద్రతల భంగం కలగకుండా. హ్మ్. హ్మ్.
అట్లా కొన్ని విధాలుగా ఈ సావరెనిటీ, యూనిటీ అన్నారు.
హ్మ్.
యూనిటీ అని ఎందుకు ఈ దేశంలో అంటున్నారంటే, భారతదేశము ఒక ఖండం, ఉపఖండం లాంటిది.
హ్మ్. హ్మ్.
యూరోపా దేశ ఐరోపాలో ఉన్నటువంటి అన్ని దేశాలన్నీ కూడా ఒక చోటుకు చేరిస్తే ఎంత ఉందో అంతకంటే పెద్దది మన దేశం. అంతకంటే ఎక్కువ విభిన్నం ఉంది. విభిన్న జాతులు, విభిన్న భాషలు, విభిన్న కులాలు, విభిన్న ప్రాంతాలు, విభిన్న వేషభాషలు, విభిన్న మాండలికాలు, విభిన్న మాండలికాలు ఎన్నో ఉన్నాయన్నమాట.
హ్మ్. భిన్నత్వంలో ఏకత్వం. హ్మ్.
మరి ఇటువంటి ఉన్నటువంటి దేశంలో ఒక ప్రాంతానికి ఒక ప్రాంతానికి చేయడము, వీళ్ళు మీరు వీళ్ళు కాదు, మేము అసలు భారతీయులమే కాదు, మీరు అరుణాచల్ వాళ్ళు, మీకు మంగళాయిడ్ ఫీచర్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఇటు వెళ్ళిపోవాలి, ఇటు వెళ్ళిపోవాలి, సిక్కులకి సపరేట్ రాజ్యం కావాలి, ఖలిస్తాన్ కావాలి అనేటువంటివి ఇప్పుడు కూడా దేశద్రోహం కింద వస్తాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. ప్రాంతీయ విభేదాలు సృష్టించడం. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఈ దేశం ఐకమత్యంగా ఉండకుండా విడిపోవాలి అనేటువంటి విధానం, అది తీవ్రవాదంలో కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
అది ఇవన్నీ కూడా ఓవర్లాపింగ్ ఓవర్లాపింగ్ ఒకదానికి ఒకటి వస్తుంటాయి, సపరేట్గా వచ్చిన ఐక్యతకు, సమగ్రతకు and within the country public ట్రాంక్వాలిటీకి, ప్రజా శాంతికి భంగం కలిగించకుండా ఉండేటట్టుగా ఉండాలి.
హ్మ్. ఐక్యతకు భంగం కలిగించకుండా ఉండాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే ఇప్పుడు పెట్టిన చట్టం కొన్ని పరిమితులను పెట్టారు.
హ్మ్.
ఆ ఎక్స్ప్లెనేటరీ క్లాజ్, ప్రభుత్వాన్ని విమర్శించడం దేశద్రోహం కాదు అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి గతంలో ఉన్నటువంటి ఆ రఫ్ ఎడ్జ్ అని సాఫన్ చేశారు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
Thank you.
Right, thank you Damodar గారు.
నమస్తే అండి.
దేశద్రోహం, రాజద్రోహం ఈ చట్టాలకు సంబంధించి చాలా చక్కగా వివరించారు. Thank you so much అండి.
రైట్ అండి.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మూడు కొత్త నేర న్యాయ చట్టాల్లో జరిగే మార్పులు, దేశద్రోహం, రాజద్రోహంకు సంబంధించిన వివరాలు తెలుసుకున్నాం. ఇక నేర న్యాయ చట్టాల్లో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.